Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Red Soil ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. అది కూడా మనం తరి పొలం తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది. Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఇది కంప్లీట్గా డాంబర్ రోడ్ బిట్ అనమాట. ఎనిమిది ఎకరాలు. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి నూట ఐదు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు, చింతపల్లి సర్కిల్ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి కొండమల్లెపల్లి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుంది. అలాగే మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అది కూడా డాంబర్ రోడ్డుకి ఫస్ట్ బిట్ అనమాట. తరి పొలము, వాటర్ కూడా ఉన్నాయి. చూడు, వరిచేను వేశారు కదా, ఇదే మనం తీసుకొచ్చిన పొలం అనమాట. Dambar Road Bit, Red Soil, ఎనిమిది ఎకరాల తరి పొలము, వరిచేను మనం సేల్కి తీసుకొచ్చాము. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీ పేమెంట్ మెథడ్ని బట్టి, మీరు ఇచ్చే టైంని బట్టి, పేమెంట్ మెథడ్ బట్టి, టైంని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ ఓపెన్ చేయగానే మన వీడియోస్ అన్నీ కనిపిస్తాయి. ఎవరైనా అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను, మీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ వాట్సాప్లో షేర్ చేయండి. వాట్సాప్లో షేర్ చేస్తే మనము మీ మన ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి తొందరగా సేల్ చేయడానికి ప్రయాణం సేల్ చేసి పెడతామన్నమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీలో ఎవరైనా ల్యాండ్స్ కోసం కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కోసం కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, ఏదైనా సరే, రియల్ ఎస్టేట్కి సంబంధించిన రిలేటెడ్ ఏదైనా సరే వాళ్ళు ఎంక్వైరీ చేసినా కానీ మన నెంబర్ని కాంటాక్ట్ షేర్ చేయండి friends. Thank you thank you for watching this video friends.